అంటే హిందూ ఓట్స్ పోలరైజ్ అయ్యి
ఒక్కటి చెప్తాను రజనీ గారు, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఇప్పుడు మొన్న న్యూయార్క్ సిటీలో జోహ్రాన్ మమ్దాని అని గెలిచారు. జోహ్రాన్ మమ్దాని గారు ఒక ముస్లిం, భారతీయ సంతతికి చెందిన వ్యక్తి. ఆయన నల్ నాలుగు పర్సెంటే ముస్లిమ్స్ న్యూయార్క్ సిటీలో ఉండేది, గెలిచారు. ఎట్లా గెలిచారు? ఆయన ఏమన్నాడు? I will make this city affordable for everybody. ఈ సిటీ బాగా ధరలు పెరిగిపోయినాయి, ఖర్చు బాగా పెరిగిపోయింది, సామాన్యుడికి అందుబాటులోకి తీసుకొస్తా అన్నాడు. అందరూ ఓటేశారు కదా. నేనేమంటానంటే కడుపు మీద తన్నినప్పుడు ప్రజలకి అప్పుడు హిందూ ముస్లిం ఏం ఉండవు. కడుపు నిండినప్పుడు కానీ ఉంటే ఉంటాయేమో కానీ నువ్వు కడుపు మీద రోజు తంతుంటే రెండేళ్ల నుంచి ఎందుకు వస్తాయి అలాంటి ఫీలింగ్లు? ఎందుకు ఎందుకు రావాలి?
ఎంఐఎం కాంగ్రెస్ అభ్యర్థికి సపోర్ట్ చేస్తుంది. ఎంఐఎం సపోర్ట్ చేసినా కూడా ముస్లిమ్స్ వచ్చి కాంగ్రెస్కి ఓటేయరా?
నిజంగా చెప్తున్నాను, నేను ఇది మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నాకు అసదుద్దీన్ ఓవైసీ గారిని చూస్తుంటే జాలి కలుగుతుంది. ఒకవైపు ఏమో దారుణంగా అవమానిస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. షబ్బీర్ అలీ గారు ఓపెన్గా చెప్తున్నాడు ఎంఐఎం అనేది బీజేపీ బీ టీమ్ అని. ఎప్పుడో కాదు, నిన్న కాక మొన్న స్పష్టంగా చెప్తున్నాడు, బీజేపీ బీ టీం వీళ్ళు బీజేపీతో కలిసి పనిచేస్తారు అని. ఇమ్రాన్ ప్రతాప్ గడి రాజ్యసభ సభ్యుడు, కాంగ్రెస్ పార్టీ మైనారిటీ సెల్ అధ్యక్షుడు, జాతీయ మైనారిటీ సెల్ అధ్యక్షుడు, ఓపెన్గా చెప్తున్నాడు జూబ్లీహిల్స్లో పోటీ చేసే ముఖం లేక అక్కడేమో మాతో మాకు సాగిల పడతారు, ఇక్కడ బయటకు వచ్చి డ్రామాలు చేస్తారు, వీళ్ళు బీజేపీ బీ టీం. నేను అడుగుతా ఇక్కడ రెండు వైరుధ్యాలు. ఒకటి, అసదుద్దీన్ గారికి ఇంత బాధ ఏమొచ్చిందో నాకు అర్థం కాదు. వాళ్ళు వాళ్ళు అలాగా ఇన్సల్ట్ చేస్తుంటే, ఇజ్జత్ తీస్తుంటే వాళ్ళ కింద పనిచేయాల్సిన అవసరం ఏంటో అర్థం కాదు ఒకటి. రెండవది ఇంకా విచిత్రమైన విషయం, మరి వాళ్ళు బీజేపీ బీ టీం అయితే వాళ్ళతో పని కలిసి పనిచేస్తున్న మీరేంటి కాంగ్రెస్ వాళ్ళు? బీజేపీ సి టీమా? బీజేపీ బీ టీం అనేది మీరే, మరి ఆ బీజేపీ బీ టీంతో ఇవాళ ప్రచారం చేయించుకుంటుంది మీరే, మీరేంటి మరి బీజేపీ సి టీమా? ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు, ముస్లింలు చూస్తున్నారు, హిందువులు చూస్తున్నారు, అందరూ చూస్తున్నారు, అందరూ అర్థం చేసుకుంటున్నారు. పోటీ ఇవాళ బీఆర్ఎస్కి కాంగ్రెస్, బీజేపీ, ఎంఐఎం కలిపి ఒకవైపు, బీఆర్ఎస్ ఒకవైపు నుంచి ఉంది. ఇది పోటీ.